Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? నా ఫోన్ అయితే పోయింది ఫ్రెండ్స్, అదే పగిలిపోయింది అనమాట. రిపేర్కి కూడా ఇచ్చాము, అవుతుందేమని చెప్పేసి, అదైతే అవ్వదని చెప్పేశారనమాట. సో అందుకనే ఆ ఫోన్ అయితే పక్కన పెట్టేసాము. కొత్త ఫోన్ అయితే తీసుకున్నాను నేను. అది ఇంకా రిపేర్ అవ్వదని చెప్పగానే కొత్త ఫోన్ అయితే తీసుకున్నాను. ఏం ఫోన్ తీసుకున్నాను ఏంటనేది మీకైతే ఇందులో షేర్ చేసుకుంటున్నాను. అలాగే హౌస్ షిఫ్టింగ్ వీడియో అయితే అందులోనే ఉండిపోయింది. ఇంకా ఆ వీడియో వేయడానికి అయితే అవ్వదనమాట, ఎందుకంటే ఆ మొబైల్లో ఉండిపోయింది అనమాట. సో మేమైతే ఇల్లంతా సర్దేశామండి, సర్దేశాము మొత్తం సర్దింది, షిఫ్టింగ్ అయింది, అంతా అందులోనే ఉంది. మొత్తం మీకు చూపిస్తాను ఇల్లంతను. వీళ్ళకి ఈరోజు సెలవు అండి, అందుకే ఇంట్లో ఉన్నారనమాట. సండే సండే తీస్తున్నాను ఈ వీడియో. సో మొత్తం అయితే యాజ్ it is సర్దేశామన్నమాట. వీళ్ళైతే టీవీ చూస్తున్నారు, సౌండ్ తగ్గించమన్నాను నేనని. చూడండి ఇల్లంతా అయితే సర్దేశాం ఆల్రెడీ. ఇది హోమ్ టూర్ అయితే చేసేసాను అనమాట నేను. పాత సోఫా అని అక్కడ ఇక్కడ తీసుకొచ్చేసాము. సో ఇది బెడ్రూమ్ అనమాట. అన్నీ ఇలా సర్దామండి ప్రస్తుతానికైతే. ఆ వీడియో మిస్ అయిపోయింది కదా, అందుకని మీకు ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. మా పిల్లలు చూడండి ఎలా పడేస్తారో మొత్తం. అది చూసి తీస్తేనే, లేదంటే మాత్రం అంతే వాళ్ళు. సో ఈ విధంగా అయితే ఉందండి ఇల్లు. మ్యూట్ పెట్టండి మీరు, mute T V, excuse me. So ఈ విధంగా అయితే ఉందండి మా ఇల్లు. సేమ్ యాజ్ it is అలానే ఉంది. ఇక్కడ దివానా కట్టేసుకున్నాం మేము. సో అదనమాట. ఫోన్ పోయినందుకు చాలా బాధపడుతున్నాను నేనైతే ప్రజెంట్. ఏ ఫోన్ తీసుకున్నాను ఏంటనేది వీడియో అయితే పెడతాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్త ఫోన్ వచ్చిందని సంతోషపడాలా, పాత ఫోన్ పోయిందనేసి బాధపడాలా అర్థం కావట్లేదు అనమాట. అందులో వీడియోస్ అన్నీ ఉండిపోయి, ఫొటోస్ ఉండిపోయి. ఫొటోస్ అయితే కొన్ని వచ్చాయి ఇందులోకి, కొన్ని రాలేదనమాట. ఇప్పుడైతే నేను వీడియో తీసేది కొత్త ఫోన్లోనే తీస్తున్నా friends. Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే నా ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. అదే కింద పడి పగిలిపోయింది అనమాట డిస్ప్లే. సో అది ఎట్లా అయిపోయిందో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అలానే మేమైతే ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోయామండి. అన్నీ సర్దేశాం కూడా ఆల్రెడీ, అందులో ఉండిపోయాయి అనమాట వీడియోస్ అన్నీ మిస్ అయిపోయి. సో చాలా బాధపడుతున్నా.
ప్రస్తుతానికైతే చూస్తూ ఉండండి. కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను అనమాట. అది ఇంకా అవ్వదనేసారనమాట. సో ఇంకా అందుకనే దాన్ని అయితే పక్కన పడేసాము. ఇంకో మొబైల్ అయితే కొనుక్కున్నాను. అది ఏ మొబైల్ ఏంటని చూడండి ఫ్రెండ్స్. కానీ ఆ ఫోన్ పోయినందుకు చాలా బాధపడుతున్నాను నేను.
మా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారండి. ఫస్ట్ డే అనమాట స్కూల్కి వెళ్తున్నారు. అదే కొత్త స్కూల్ అనమాట. నారాయణ స్కూల్లో జాయిన్ చేసాం మా పిల్లలకైతే. జేఎస్లో ఫస్ట్ చదువుతుండే, ఇప్పుడైతే నారాయణకైతే వేసామన్నమాట. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. ఎయిట్ సెవెన్ థర్టీకి ఇట్లా రెడీ అయిపోయారు. ఎయిట్కి అంతా వ్యాన్ వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. కానీ ఇంకా రాలేదనమాట. చాలాసేపు వెయిట్ చేశారు వీళ్ళు. ముందు రెడీ అయిపోతే చాలా బోర్ అనిపిస్తుంది. కాసేపు ఆడుకుంటారు బయట అనేసి అంటే ఆడుకుంటున్నారనమాట. సో ఆ వీడియో సగం అయితే ఈ ఫోన్లో ఉండిపోయిందండి. ఈ ఉన్న సగం అయితే మా హస్బెండ్ ఫోన్లో ఉంటే అదైతే పెట్టాను. చూడండి, ఫోన్ అయితే ఈ విధంగా పగిలిపోయింది. నా ఫోన్ వచ్చేసి శాంసంగ్ ఏ సెవెంటీ త్రీ అనమాట. న్యూ మోడల్ అని చాలా బాగుంటుంది ఫోన్ మాత్రము. స్టోర్కి అయితే వచ్చాం బాగా చెప్పిద్దామని చెప్పేసి, కానీ అక్కడ అవ్వదనేసారనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది అనేసి అన్నారు. అయినా కూడా సరేలే వద్దులే అనేసారనమాట. మొబైల్ తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. ఆ రోజు అసలు తీసుకుంటామని ఎక్స్పెక్ట్ చేయలేదండి. కాకపోతే వెళ్ళి చూద్దామనేసి అనుకున్నాము. ఎక్స్చేంజ్ ఏమైనా ఉంటుందేమనేసి అడిగామన్నమాట. నా ఫోన్ ఎక్స్చేంజ్ అయితే ఏం లేదనేసారు. అసలు ఇంతకు నేను ఏ ఫోన్ తీసుకున్నానా, ఐఫోన్ తీసుకున్నానా, వన్ ప్లస్ తీసుకున్నానా, మళ్ళీ శాంసంగే తీసుకున్నానా అనేది చెప్తానమాట. ఎండింగ్ వరకు అయితే మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే కన్ఫ్యూజ్లో ఉన్నాను, ఏ ఫోన్ తీసుకోవాలి ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు అనమాట షాప్కి వచ్చిన తర్వాత. ఎందుకంటే నేను సడన్గా వచ్చామన్నమాట షాప్కి. ఏ ఫోన్ తీసుకోవాలి ఏంటనేది ఆలోచిస్తున్నాను నేను. మా చెల్లికి అయితే ఒకసారి కాల్ చేశాను, ఏ ఫోన్ తీసుకోవాలి అనేసి అంటే వన్ ప్లస్ తీసుకో అక్క బాగుంటుంది అనేసి అన్నారనమాట. నేనైతే నాకు ఎందుకు ఐఫోన్ తీసుకోవాలి అనిపించింది. అనిపించింది అంటే వీడియోస్ అవి చేస్తాం కదా, ఐఫోన్ అయితే బాగుంటుంది అంటే వన్ ప్లస్ కూడా అదే ప్రైస్లో ఉంది, ఇంకా ఐఫోన్ కూడా అదే ప్రైస్లో ఉంది. సో దాని బదులు ఐఫోన్ తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఆలోచించాను. మా హస్బెండ్ అయితే వద్దనేసారనమాట. ఐఫోన్కి చాలా ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి వద్దనేసారనమాట. నేనైతే ఐఫోన్ తీసుకోలేదు, ఇంకా వన్ ప్లస్ తీసుకుందామని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను అనమాట వన్ ప్లస్. మేమైతే ఈఎంఐలో తీసుకున్నామండి ఈ ఫోన్ వచ్చేసి. ఇంక దీనికి డబ్బులు కూడా కట్టలేదనమాట. సో జాగ్రత్తగా అయితే వాడుకోవాలి. ఓపెన్ చేపిస్తున్నారు, నేనే ఓపెన్ చేస్తున్నాను. ఈ స్టోర్ వచ్చేసి జేపీ నగర్లోనే ఉందండి, సంగీత స్టోర్ అనమాట. అన్ని మొబైల్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. నాకు ఈ మొబైల్ వచ్చేసి సెవెంటీ సిక్స్కి అయితే వచ్చిందనమాట. సో ఈఎంఐ కదా, ఇంకా టూ థౌజండ్ ఎక్స్ట్రా అయితే వేశారు. ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది. మొత్తము ఒక ఎయిటీ దగ్గర దగ్గర అయిపోయిందండి అన్నీ అన్నిటికి కలిపేసి నేను తీసుకునేసరికి అయితే.
ఇంకో డబ్బులు అయితే కట్టలేదు, మంత్లీ అయితే పే చేయాలన్నమాట. సో ఓపెన్ చేస్తున్నాను చూడండి ఈ మొబైల్ని. నేనైతే వైట్ తీసుకున్నాను కలర్ వచ్చి. నా పాత ఫోన్ కూడా వైటే ఉండేది. సో అదైతే మా చెల్లి కొనేసి ఇచ్చిందండి శాంసంగ్. ఇదైతే నేనైతే కొనుక్కుంటున్నాను. అంటే మా హస్బెండ్ నాకు కొనేసి ఇవ్వక ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయితే అయిపోయిందనమాట. అందుకే ఇంక మంచి ఫోన్ తీసుకుందామని చెప్పేసి ఇదైతే తీసేసుకున్నాను నేను. ఇంతకుముందు ఉండే ఫోను చెప్పాను కదా శాంసంగ్ అని, అది మా చెల్లి అయితే తను ఈఎంఐలో కొనేసి ఇచ్చిందండి. అప్పుడైతే నేను వీడియోస్ చేస్తున్నానని చెప్పి తన కోసం కొనుక్కుంది, నాకు ఇచ్చేసింది. తన తర్వాత అయితే వన్ ప్లస్ అయితే కొనుక్కుందనమాట. సో ఆ ఫోన్ పోయినందుకు చాలా బాధపడుతుంది, తను కొనేసి ఇచ్చింది కదా, ఇంక గుర్తుగా అయితే ఉంచుకోవాలి నేను. అది వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్ అయ్యింది ఆ ఫోన్ వచ్చి. చూడండి వన్ ప్లస్ అనమాట. ఇది కూడా చాలా ఇష్టం నాకు. ఇంకా ఐఫోన్కి వెళ్తే కనుక అది నాకు పెద్దగా నచ్చదు, వీడియో కోసం ఏదో తీసుకుందాం అనుకున్నాను నేనైతే. ఇంకా దానికైతే ఇంకా అన్నీ కావాలంట, ఏదైనా యాప్స్ డౌన్లోడ్ చేయాలన్నా సరే పర్మిషన్స్ అన్నీ అడుగుతుందంట. సో మా హస్బెండ్ అయితే వద్దనేసరి అని చెప్పి ఇంక తీసుకోలేదు నేను. నేనైతే ఇంకా చింపురు బుర్ర వేసుకొని వచ్చాను. నేను అసలు షాప్కి వెళ్తాననేసి అనుకోలేదండి అసలు. మా హస్బెండ్ అయితే ఇంకా అలా తీసుకుని వచ్చేసారు. ఇది వచ్చేసి నైట్ అనమాట. నా ఫోన్లోనే వీడియో తీసాను, ఎలాగొస్తుందేమని చెప్పేసి తీసాను అనమాట. నైట్ వచ్చేసి మా హస్బెండ్ ఆ చెట్టు తీసేసి వేరే దగ్గర వేద్దాం అనేసి అని కొడుతున్నారనమాట. అది జంటలు వేస్తే వస్తుంది కదా మందార చెట్టు, అది వేరే దగ్గర అయితే వేస్తున్నాము. ఇక్కడ మొత్తం గడ్డంతా వచ్చేసింది. ఇక్కడ ఉండడం వల్ల ఆవులంతా తినేస్తున్నాయి అనమాట. ఎంత చిగుర్లు వచ్చినా కూడా ఉంచట్లేవు, ఇక్కడ ఆవులు తినేస్తున్నాయి. ఫుల్ గడ్డ అయిపోయింది చూడండి ఇదంతా. మా హస్బెండ్ అయితే తీస్తున్నారు, అది కొమ్మలు తీసేసేస్తే వస్తాయని చెప్పి తీస్తున్నాము. ఇంకా తమలపాకు చెట్టు కూడా ఉంది. ఈ గడ్డి వల్ల ఈ చెట్టు వల్ల అది కూడా పాకరట్లే పాకరడం లేదనమాట. నా ఫోన్లో వీడియో ఎలా వస్తుందో చూడండి. నైట్ టైం అయినా కూడా చాలా బాగా వస్తుంది కదా, నాకైతే బాగానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ నేనైతే వన్ ప్లస్ థర్టీన్ అయితే తీసుకున్నాను. అంటే ప్రో అంటారు కదా, అది తీసుకున్నాను అనమాట, కొత్త మోడల్ అని. ఇంకా అందరికి అడిగి, ఇంకా మా పండు ఉన్నాడు కదా, పండు ప్రవీణ్ వాళ్ళందరికి అడిగి అయితే నేను తీసుకున్నాను అనమాట ఫైనల్లీ ఈ ఫోన్ అయితే. ఇంకా మా చెల్లి కూడా ఇదే తీసుకోమని చెప్పింది. ఇంకా దీనికో ఇంక ఇదే తీసుకుని శాంసంగ్ తీసుకుందాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా అది అంత నచ్చలేదు నాకు, కెమెరా క్వాలిటీ అంత. నేను ఆల్రెడీ వాడాను కదా, అందుకే నాకు అంత లైక్ అనిపించలేదు, అందుకే ఇదే తీసేసుకున్నాను. సో చూడండి మా హస్బెండ్ అయితే గడ్డంతా తీస్తున్నారనమాట. ప్రజెంట్ అక్కడ అంతా చెత్త అయిపోయింది ఫుల్గా. ఇంక ఈ కొమ్మలు అయితే తీసుకొని వచ్చేసి గొండి ఇక్కడైతే వేస్తున్నాం. పక్కనే గార్డెన్ లాగా చేసామన్నమాట. ఫుల్ కట్టేసాం చూడండి, ఫుల్ గార్డెన్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ పాదులు ఇంకా అన్ని చెట్లు అన్నీ వేస్తున్నాం అనమాట మేము. ప్రజెంట్ అయితే ఇత్తనాలు అయితే వేసాము, అవి అయితే ఇంక మొక్కలు అయితే రాలేదనమాట. వర్షాలు పడుతున్నాయి కదని తీసుకొచ్చి అయితే వేసాం. మాకైతే ఫుల్ వర్షాలు అనమాట ఇప్పుడు.
కొమ్మ అయితే ఉడుస్తున్నానండి. ఏడమైతే వేస్తున్నాను కానీ ఇక్కడ ఆవులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఏం చేస్తాయో తెలియదు, ఉంచుతాయో ఉంచవో. ఇది కూడా చిగురు వస్తుందో రాదో కూడా తెలియదు అనమాట. రెండు కొమ్మలు అందుకనే వేసాము. ఆల్రెడీ మందార చెట్లు ఇక్కడ సైడ్ గులాబీ చెట్లు అన్నీ ఉన్నాయి. గులాబీ చెట్లు మందార చెట్లు అయితే ఊరికే తినేసాయి అనమాట. ప్రతిసారి చిగురులు పెట్టినప్పుడు అంతా తినేసాయి. అందుకే చుట్టూ అయితే గ్రీన్ కలర్ మ్యాట్ ఉంటుంది కదా, అదైతే కట్టారు. నేనైతే నా జుట్టు తక్కువ పువ్వులు చూడండి ఎన్ని పెట్టేశాను అనమాట. అవి దేవుడి దగ్గర పూజ చేసినాయి అనమాట, తీసుకొచ్చారు మా హస్బెండ్. సో అవి అయితే ఆ రోజు మొత్తం పెట్టేశాను అనమాట నేను దేవుడి దగ్గర పువ్వులు అని చెప్పేసి. అవి ఇంకా ఫుల్ వాడిపోయి ఉన్నాయి, ఇంకా రేపటికి ఉంచితే బాగుండవు, అందుకే మొత్తం ఒకటే పెట్టేశాను నేను. సో ఇక్కడైతే మందార చెట్లు అన్నీ వేసాము. ఇటు సైడ్ అయితే గులాబీ చెట్లు కూడా ఉన్నాయన్నమాట చాలా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Thank you for watching. Bye friends.